రేపే పౌర్ణమి ముందు రోజు చాలా పవిత్రమైన రోజు కనుక ఈరోజు ఆవాలను రహస్యంగా ఈ ప్రదేశంలో విసిరేయండి చాలు దరిద్రం పోతుంది వద్దన్న డబ్బు వస్తుంది చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి మీకు ఉండే దరిద్రాలన్నీ కూడా పటాపంచలవుతాయి దరిద్ర బాధలన్నీ కూడా దూరం అయిపోతాయి సాధారణంగా అందరూ పౌర్ణమికి శక్తులు ఉంటాయని అంటూ ఉంటారు కానీ పౌర్ణమికే కాదు పౌర్ణమి ముందు రోజు కూడా ఎంతో శక్తి ఉంటుంది పౌర్ణమి ముందు రోజున ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఆవాల పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీ జీవితం మారిపోతుంది ఆవాల గురించి అందరికీ తెలుసు ఆవాలు నలుపు రంగులో ఉంటాయి గనక వీటితో ఎలాంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితం వస్తుంది ఎలా అంటే నలుపు చెడును తీసేస్తుంది చెడు దిష్టి నుంచి మనల్ని బయటపడేస్తుంది మంచిని ఆకర్షిస్తుంది ధనాన్ని ఆకర్షిస్తుంది కనుక ఆవాలతో ఏ పరిహారాలు చేసినా ఇతరులతో చెప్పకుండా రహస్యంగా చేసుకోవాలి ఇతరులకు చెప్తే పూర్తి ఫలితాలు రావు మరి ఇంతకీ పౌర్ణమి ముందు రోజున ఆవాలతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అంతకన్నా ముందు బ్రహ్మదేవుడు మనిషికి ఇచ్చిన నిజమైన ఆయుష్ ఎంతో తెలిపే పవిత్ర కథను విందాం ఓ రోజు బ్రహ్మదేవుడు ఓం కుక్కను తయారు చేశాడు ఆ కుక్కతో బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు ఓ కుక్క రోజంతా ఇంటి ముందు కూర్చో ఎవరైనా తెలియని వాళ్ళు వస్తే అరువు నేను నీకు ఇరవై ఏళ్ళు ఆయుష్ ఇస్తాను అన్నాడు దానికి కుక్క స్వామి ఇదేమీ బాగలేదు నేను అన్ని ఏళ్ళు అరుస్తూ కాపలా కాస్తూ జీవించలేను కాబట్టి ఇదిగో పదేళ్ళు నీకు ఇచ్చేస్తాను పదేళ్ళు మాత్రమే అరుస్తాను సరేనే అంది అప్పుడు బ్రహ్మదేవుడు సరే అని కుక్కను పంపించేశాడు తర్వాత రోజు బ్రహ్మదేవుడు కుక్క కోతిని తయారు చేశాడు అప్పుడు బ్రహ్మదేవుడు కోతితో నీ కోతి చేష్టలు చేస్తూ జనాల్ని సంతోషం చేపరచు నీకు ఇరవై ఏళ్ళు ఆయుష్ ఇస్తాను అను అన్నాడు దానికి కోతి ఏంటి కోతి చేష్టలు ఇరవై ఏళ్ళ అమ్మో కుక్క తన పదేళ్ళు నీకు ఇచ్చింది కదా నేను కూడా అలాగే ఇస్తాను నాకు పదేళ్ళు జీవితం చాలు అంటుంది అప్పుడు బ్రహ్మదేవుడు సరే అంటాడు కోతిని భీము మీదకు పంపించేస్తాడు మరుసటి రోజు బ్రహ్మదేవుడు మరలా ఒక ఆవును తయారు చేస్తాడు అప్పుడు బ్రహ్మదేవుడు ఆవుతో ఓ ఆవు నువ్వు రైతుతో పాటు పొలానికి వెళ్ళి రోజంతా ఎండలో కష్టపడి సాయంత్రం పాలు ఇస్తూ రైతుకు సహాయం చెయ్యి నీకు అరవై ఏళ్ళు ఆయుష్ ఇస్తున్నాను అంటాడు అప్పుడు ఆవు స్వామి అరవై ఏళ్ళు ఈ గొడ్డు చాకిరి నేను చెయ్యలేను నాకు కూడా ఇరవై ఏళ్ళు ఇచ్చి మిగతా నలభై ఏళ్ళు నువ్వే తీసుకో అంటుంది దానికి బ్రహ్మదేవుడు సరే అని ఆవును భూమి మీదికి పంపించేస్తాడు ఇక తర్వాత రోజు బ్రహ్మదేవుడు మనిషిని తయారు చేస్తాడు మనిషిని తయారు చేసిన తర్వాత బ్రహ్మదేవుడు మనిషితో ఓ మనిషి తిను తాగు ఆడుకో పెళ్లి చేసుకో నీ జీవితాన్ని ఆనందించు నేను ఇరవై ఏళ్ళు ఆయుష్ ఇస్తున్నాను అంటాడు అప్పుడు మనిషి ఏంటి స్వామి ఇరవై ఏళ్ళైనా చూడు నా ఇరవై ఏళ్ళతో పాటు ఆవు నీకు ఇచ్చిన నలభై కోతి మరి కుక్క తిరిగి ఇచ్చిన పది పది మొత్తం ఎనభై కావాలి అన్నాడు అత్యాశతో అప్పుడు బ్రహ్మతో బ్రహ్మదేవుడు సరే అని మనిషిని కూడా భూమిని పంచి పంపించేస్తాడు అలా మనిషి ఎనభై ఏళ్ళు ఆయుర్దాయాన్ని పొందాడు అందుకే మొదట ఇరవై ఏళ్ళు మనిషి తింటున్నాడు నిద్రపోతున్నాడు ఆడుకుంటున్నాడు ఆనందిస్తున్నాడు తర్వాత నలభై ఏళ్ళు ఆవు చేస్తున్నట్టు తన కుటుంబానికి సహాయం చేయడానికి గొడ్డు చాకిరీ చేస్తున్నాడు తర్వాత పదేళ్ళు కోతి చేష్టలు చేస్తూ తన మనవాళ్ళు మనవరాళ్ళను కల్పిస్తున్నాడు ఆడిస్తున్నాడు తర్వాత పదేళ్ళు వచ్చే పోయే వాళ్ళ మీద అరుస్తూ ఉంటాడు ఇక వీడియోలోకి వస్తే దరిద్ర బాధలు అధికంగా ఉన్నాయి మేము దరిద్ర బాధలతో ఎంతో ఇబ్బంది పడిపోతున్నాము చేతిలో అస్సలు ధనం నిలవటం లేదు అని బాధపడే వారందరూ కూడా సంపాదించని ధనమంతా కూడా ఖర్చు అయిపోతుందని దిగులు పడేవారు అప్పుల సమస్యలతో సతమతమైపోతున్నామని సతమతమైపోయేవారు ఇలా ఎవరైనా సరే ఈ పరిహారాలను చేసుకోవచ్చు అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు పౌర్ణమి ముందు రోజున అనగా రేపు పౌర్ణమి అనగా ఈ రోజున ఒక స్పూన్ నల్ల ఆవాలను తీసుకోండి ఆవాలలో రెండు రకాలు ఉంటాయి నల్ల ఆవాలు తెల్ల ఆవాలు పరిహారాలకు ఉన్నాలి నల్ల ఆవారాలు వాడండి ఈ ఆవాలతో ఏ పరిహారం చేసినా కానీ వందకు వంద శాతం ఫలితాలు అయితే వస్తాయి దృష్టిని తొలగించే శక్తి ఉంటుంది ఆవాలకి కష్టాలను తొలగించే శక్తి ఉంది పూర్వ కర్మల ఫలితాలను తగ్గించే శక్తి కూడా ఆవాలకు ఉంటుంది మనకున్న దరిద్రాలన్నీ కూడా వదిలించే శక్తి ఆవాలకు ఉంది కనుక ఈ పౌర్ణమి ముందు రోజున ఒక స్పూన్ ఆవాలను తీసుకొని నల్ల ఆవాలు మాత్రమే ఈ పరిహారానికి వాడాలి తెల్ల ఆవాలు వాడకూడదు ఇలా ఒక స్పూన్ ఆవాలను తీసుకొని ఆవాలను మీ ఎడమ చేతిలో వేసుకోండి తర్వాత ఆ చిటికెడు కుంకుమను వేయండి తర్వాత చిటికెడు కర్పూరం పొడిని ఆవాలతో వేసి వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసి ఒకసారి మీ ఇల్లంతా తిరిగేయండి తిరిగేటప్పుడు మా ఇంటికి పట్టిన దరిద్రం అంతా కూడా పోవాలని మనసులు అనుకొని ఇలా ఈ ఆవాలను పట్టుకొని ఇల్లంతా తిరిగేసిన తర్వాత ఆ ఆవాలను వదిలేసుకొని వెళ్ళి ఒడి మీద పడేయండి అంటే మీ బజారు చివర కానీ మీ గల్లీ చివర కానీ లేదా రెండు మూడు రోడ్లు కలిసే చోట కానీ విసిరేయండి అలా విసిరేయడం వలన మీకు ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది విసిరేసారు కాబట్టి ఆవాలను వేరే వారికి ఏమీ అవ్వదు ఇలా ఆవాలను విసిరేయడం వల్ల మన ఇంట్లో చెడంతా కూడా పోతుంది మనం ఆవాలను ఇంట్లో తిప్పినప్పుడు ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని ఆవాలు అయస్కాంతంలాగా లాగేసుకుంటూ ఉంటాయి చెడును దరిద్రాన్ని ఆవాలు లాగేసుకుంటూ ఉంటాయి కనుక అలా ఇల్లంతా తిప్పిన తర్వాత ఈ ఆవాలను బయటకు తీసుకెళ్ళి రోడ్డు మీద పాడేయాలి గట్టిగా రోడ్డు మీద ఎక్కి విసిరేయాలి విసిరేస్తే చనిపోతుంది ఇక ఆ ఆవాలను ఎవరు తొక్కినా మనకు చెడేమీ జరగదు వారికి కూడా చెడు జరగదు విసిరేస్తారు కనుక ఎవరికి చెడు జరగదు ఇలా ఈ చిన్న పరిహారం చేసుకోవడం వలన పోతుంది చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి కనుక మీరు కూడా రేపు పౌర్ణమి ముందు రోజున ఆవాళ్ళతో ఇచ్చిన చేసి ధన లాభాన్ని పొంది ఆనందంగా జీవించండి రేపు పౌర్ణమి ముందు రోజు గుమ్మం పైన ఇది చల్లండి చాలు మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది ధన మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది మీకు చక్కగా కలిసి వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి ఎందుకంటే పౌర్ణమి ముందు రోజు చాలా పవిత్రమైనది చాలా శక్తివంతమైనది పౌర్ణమి ముందు రోజు ప్రకృతిలో అనేక మార్పులు జరుగుతాయి పౌర్ణమి ముందు రోజు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ఈరోజు గుమ్మం ముదా ఇది చల్లితే మీ కష్టాలన్నీ కూడా పోతాయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు అందరి ఇళ్ళకి గుమ్మాలు ఉంటాయి గుమ్మం లేని ఇల్లు తెలుగు రాష్ట్రాల్లో కనిపించదు హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది గుమ్మాన్ని కూడా దేవతగా చూస్తారు ప్రతి పండుగకు శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టనిదే ఎలాంటి వేడుక జరగదు అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యత గుమ్మానికి ఉంది ఇంటి సింహ ద్వారా గడప ఇంటి యజమాని శ్రేయస్తో ముడిపడి ఉంటుంది గడప లక్ష్మీదేవి స్వరూపము అందుకే గడప మీద కూర్చుంటే ఇంట్లో పెద్దవాళ్ళు వారిస్తారు విదేశాల్లో ఇంటి నిర్మాణంలో గడపలు ఉండవు ఇండియాలో కూడా ఇప్పుడు అదే సాంప్రదాయం కనిపిస్తుంది కానీ ఇంటి గడపకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు మంచి ముహూర్తం చూస్తారు ఇంటి సింహదారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం పెడతారు ఆ సమయంలో చేసే పూజలు గడప గడప మీద వేపనున్న పోయడం బా భగవద్వంతమైన సంబంధమైన యంత్రాలు పెట్టడం పసుపు కుంకుమ పూజ చేయడం తోటి చేస్తారు లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తారు అవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతారు ఇంటి యజమాని నక్షత్రానికి సరిపోయే దిక్కున సింహ ద్వారాన్ని నిలబెడతారు అంటే వారికి నప్పే దిశలో ఇంటి గుమ్మం ఉండాలని చెప్తూ ఉంటారు ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను ఖాళీతో తన్నకూడదు దానిపై కూర్చోకూడదు ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతల వారికి ఇవ్వకూడదు అది శుభ సూచికం కాదని పెద్దలు చెప్తూ ఉంటారు స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు చాలామంది ఇంటి గుమ్మ ముందు డస్ట్బిన్లు పెడుతూ ఉంటారు అలా పెట్టడం వలన ఇంట్లో శుభం జరగదు గుమ్మ ముందు డస్ట్బిన్లు పెట్టడం వలన అరిష్టం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి డస్ట్బిన్లు గుమ్మ ముందు పెట్టకూడదు అలాగే కొంతమంది గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాము గనక ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితిలో భోజనం చేయకూడదు అలా అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వటము పూలు మాల కట్టుకోవడం చేస్తూ ఉంటారు పొరపాటున కూడా అలా చేయకూడదు ఇలా చేయడం వలన లక్ష్మీదేవిని అవమానపరిచినట్టు అవుతుంది అలాగే చాలామంది ఇంట్లోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తారు అలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది ప్రతిరోజు సాయంకాలం గుమ్మానికి బయట అటు ఇటు ఎవరైతే దీపం పెడతారో వాళ్ళ ఇంటికి చాలా మంచి జరుగుతుంది అలాగే గుమ్మానికి ఎండిపోయిన తోరణాలు ఉంచకూడదు తోరణాలు ఎండిపోయిన వెంటనే తీసి ఏవైనా సరే చెత్తపై పడేయాలి ఇక ప్రత్యేకించి పౌర్ణమి ముందు రోజు గుమ్మంపైన ప్రత్యేక ద్రవాన్ని చల్లితే మీ ఇండ్లు డబ్బుతో నిండిపోతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు ఈరోజు ఈ పరిహారం చేస్తే చాలు ఈ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి ఆకర్షణ పెరుగుతుందని పెద్దలు అంటున్నారు మరి ఇంతకీ పౌర్ణమి రోజు గుమ్మం పైన ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోల వివరంగా తెలుసుకుందాం ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు లక్ష్మీదేవి అనుగ్రహంతో లాభం కలగాలని కోరుకునేవారు పౌర్ణమి ముందు రోజు చక్కగా గోపంచకాన్ని తెచ్చుకొని అంటే నాటు ఆవులు దేశీయ ఆవులు ఉంటాయి కదా ఆ గోవుల గోపంచకాన్ని సేకరించి తెచ్చుకోండి స్వచ్ఛమైన గోపంచకంతో ఈ పరిహారాన్ని చేయండి లేదంటే ఇప్పుడు గోపంచకాన్ని బాటిల్స్లో అమ్ముతున్నారు కదా ఆ గోపంచకంతోనైనా సరే పరిహారం చేసుకోవచ్చు కానీ రోడ్ల మీద తిరిగి ఆవులు ఉంటాయి కదా వాటి గోపంచకంతో అస్సలు ఈ పరిహారం చేయకూడదు ముందు ఇలా గోపంచకం తెచ్చుకొని ఒక చిన్న బౌల్లో కానీ గ్లాసులో కానీ వేసుకోండి స్టీలు గాజు గ్లాసులు ప్లాస్టిక్ రాగి ఇలా ఏ గ్లాసులోనైనా సరే తీసుకోవచ్చు తర్వాత ఈ గోపంచకంలో ఒక స్పూన్ పసుపును వేయండి రెండు చుక్కల ఆవు పాలను కూడా కలపండి చివరిగా కొద్దిగా పచ్చ కర్పూరాని కూడా ఆ గోపంచకంలో కలపండి తర్వాత ఆ గ్లాస్ పైన లేదా బౌల్ పైన మీ అరచేతిని పెట్టి ఓం సురభ్య నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ ఇరవై సార్లు కానీ పదకొండు సార్లు కానీ జపించండి అలా జపించిన తర్వాత ఈ నీటిని మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం పైన చిలకరించండి మీ గుమ్మం బాగా తడిచిపోయే వరకు చిలకరిస్తూనే ఉండండి ఆ గోపంచకం అంతా కూడా అయిపోయే వరకు చిలకరించండి ఇలా చిలకరించిన ఒక ఐదు నిమిషాల తర్వాత ఒక వస్త్రంతో గుమ్మాన్ని తడి లేకుండా శుభ్రంగా తోడ్చేయండి పౌర్ణమి ముందు రోజు ఈ విధంగా చేస్తే ఈ గుమ్మం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని క్రమంగా మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగి ధనలాభం కలుగుతుందని మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుందని పండితులు చెప్తున్నారు కనుక రేపు పౌర్ణమి ముందు రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి కాబట్టి గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాం కాబట్టి ఇంటి గుమ్మం పైన ఎలాంటి పరిస్థితుల్లో కూడా భోజనం చేయకూడదు అదేవిధంగా గుమ్మం దగ్గర గోలు కూడా కత్తిరించకూడదు చాలామంది గోర గుమ్మం పైన కూర్చొని తల దువ్వడము పూలు మాల కట్టుకోవడం చేస్తూ ఉంటారు అలాంటివి ఏవి కూడా పొరపాటను కూడా చెయ్యకూడదు ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి